అయ్యా వస్తున్నారా? వారి అబ్బాయిలు బాగా ఉన్నారు, బాగా
సంక్రాంతిని పునస్కరించుకుని శ్రీమతి ఆదిలక్ష్మి గారు మన యొక్క సరస్వతి ఘాట్లో మూడు విధాలైనటువంటి కార్యక్రమాలని రూపకల్పన చేయడం జరిగింది. మొట్టమొదట మహిళలకు సంబంధించి శ్రీమతి Sankranti, కుమారి Sankranti అనే కార్యక్రమాన్ని ఆడవారికి ప్రత్యేకించి కొన్ని కార్యక్రమాలను ఏర్పాటు చేస్తూ వారి తరపున వారు కూడా ఈరోజు సత్కరించాలని, అలానే 22వ తేదీన రాముడి యొక్క ఆలయ ప్రతిష్ట సందర్భంగా అక్షంతలు కూడా ఈ కార్యక్రమంలో ఇవ్వాలని, అదేవిధంగా Sankranti సంబరాలు, ఈ మూడు కార్యక్రమాలని మిళితం చేసి పెద్ద ఎత్తున Sankranti సందర్భంగా ఈ కార్యక్రమాన్ని అనేక మంది పెద్దల్ని ఆహ్వానించడం, Sankranti సంబరాలు నిర్వర్తించిన ఈ యొక్క యువ మహిళ వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ Sankranti మహోత్సవాలు దేశవ్యాప్తంగా జరిగేటువంటి మన యొక్క కార్యక్రమాల్లో మనమందరం కూడా ఒకే జాతి కానీ విభిన్నమైనటువంటి కార్యక్రమాలతో జాతిని ఏకోన్ముఖం చేసేటువంటి సంస్కృతి భారతీయత. ఆ భారతీయతలో మనం ఎల్లవేళలా ప్రతి సందర్భంలో కూడా ప్రజలందరినీ కలిపేటువంటి అనేక కార్యక్రమాలు సమ్మేళనమే మన భారతీయ సంస్కృతిలో ప్రధానమైనటువంటి భాగంగా తెలియజేస్తున్నాను.
మన సంస్కృతి, మన సాంప్రదాయం కాపాడాలనే ఉద్దేశంతో ఈ గోదావరి గట్టు అంతా గత 7 కిలోమీటర్లు 35 సంవత్సరాలు నిరంతర కృషి ప్రతిఫలంగా, అలాగే ఆదిలక్ష్మి గారు అనేక మంది దంపతులు నిరంతరం 3 రోజుల నుండి సేవ చేస్తాను ఈ రకమైన కార్యక్రమం జరిగింది. దీనికి అందరూ భాగస్వాములు. మన సంస్కృతి, మన సాంప్రదాయం నిలబెట్టాలంటే అందరూ భాగస్వాములు అవ్వాలి. పతంగులు ఉత్సవం జరుగుతుంది. అందరూ దీన్ని ఆహ్లాదించాలని కోరుతున్నారు. హరే కృష్ణ.
మా నాన్నగారు మొత్తం కోస అంటారు, అంటే కోడి పందాలకి వెళ్తారండి. కోడి పందాలకి వెళ్ళి కోస తీసుకొచ్చి మమ్మల్ని అందరినీ చాలా ఆనందంగా పరుస్తారు. Kanuma రోజు వచ్చి మా బావలు అందరూ Sankranti ఏంటి, Kanuma ఏంటి, Bhogi ఏంటి, మా బావగారులు వీళ్ళ.
చపలాయ నమః జానని పూజయామి. పీతాంబరధార్య నమః ఉరుం పూజయామి. కమలవాసిన్యే నమః కటిం పూజయామి. పద్మా సుముఖాయ నమః ముఖం పూజయామి. శ్రీయే నమః వాస్తౌ పూజయామి. సునాసికాయ నమః నాసికాద్వయం పూజయామి. సునేత్రే నమః నేత్రం త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ జ్ఞాన సరస్వతీ దేవతాయ నమః. పుష్పమాలికాం సమర్పయామి.
ఈరోజు Rajahmundry సరస్వతి ఘాట్లో Sankranti సంబరాలు అనేటటువంటి ఒక కార్యక్రమాన్ని పెట్టామండి. దీని ముఖ్యోద్దేశం ఏంటంటే మనందరికీ కూడా Sankranti సంబరాలు అనగానే మహిళలకు ముగ్గులు పోటీలు పెడుతూ ఉంటారు. అలా వీధికి 2 ముగ్గులు పోటీలు పెట్టి ప్రైజులు ఇవ్వడం జరుగుతుంది. కానీ దీన్ని మాత్రం వినూత్నంగా ఏదైతే మనకి ఈ జనవరి 22వ తారీఖున చారిత్రాత్మక ఘట్టంగా చెప్పుకోబడుతున్నటువంటి మన అయోధ్యలో ఆ రాముని వారిని పట్టాభిషేకం ఉందో దానికి ఈ రోజు అంకురార్పణగా జై శ్రీరామ్ అనే నినాదంతో మహిళలందరి చేత పతంగ విహార్ అనేటటువంటి కార్యక్రమం మొదలు పెట్టామండి. ఈ పతంగ విహార్ అనేది అందరికీ తెలిసిందే. మన సంస్కృతి సాంప్రదాయాల్లో ముఖ్యంగా Sankranti రోజు మనం ఈ పతంగం ఎగరేసేటటువంటి సాంప్రదాయం మనకుంది. అయితే అందులో ముఖ్యంగా మనకి ఎక్కువగా మగవారు ఎగురవేస్తూ ఉంటారు. కానీ ఈ Sankranti నుండి మహిళలందరూ కూడా పతంగ విహార్ అనేది ఎగరవేస్తున్నాము. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్లో ముఖ్యమైనది యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థితౌ నమస్తస్యే నమస్తస్యే నమో నమః అన్నారండి. అదేవిధంగా యాదేవి సర్వరూపేషు మాతృరూపేణ సంస్థితౌ నమస్తస్యే నమస్తస్యే నమో నమః అన్నారు. ఒక స్త్రీకి ప్రపంచంలోనే ఎక్కడ ఏ దేశంలో ఇవ్వలేనంత ఇదిగా ప్రాముఖ్యతనిచ్చినటువంటి ఒకే ఒక్క దేశం నా భారతదేశం. నా భారతదేశంలో స్త్రీలందరూ కూడా దేవతలుగా పూజింపబడతారు. అదేవిధంగా మనం గోపూజలను కూడా చేస్తాము. ఎందుకంటే మనకి ఏదైతే మన జీవన విధానంలో మనకు ఉపయోగపడుతుందో దాన్ని ఈ 3 రోజు పండగల్లోని మనం ఆ పాడికి కూడా మనం పూజలు చేయటం వాటికి కృతజ్ఞతగా చెప్తున్నాము. ఈ రోజు మన Somu Veerraju గారు ఇక్కడికి విచ్చేసినందుకు నాకు మనసు ఎంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా తోట సుబ్బారావు గారు ప్రతి ఆధ్యాత్మిక కార్యక్రమంలో కూడా ముందుంటూ ఉంటారు. ఆయన సారథ్యంలోనే అదేవిధంగా తాడేపల్లిగూడెం డైమండ్స్ లయన్స్ క్లబ్ అయినటువంటి శ్రీరామ్ అనే నినాదంతో పతంగ విహార్ అనేటటువంటి కార్యక్రమాన్ని మీరందరూ విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై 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 శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.